కేవలం six thousand five hundred per square యార్డ్కి మీకు ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ అనేవి లభిస్తున్నాయండి. అది కూడా ఎక్కడంటే శంషాబాద్కి జస్ట్ ఎయిటీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో హైదరాబాద్ ఏరియా షాబాద్ మండలం దగ్గర. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్న ఈ open plots Hindustan township private limited company వాళ్ళదండి. And ఈ company highly reputed company, I S O certified company. And ఈ కంపెనీ ఇప్పటి వరకు చాలా వెంచర్స్ అనేవి కంప్లీట్ చేశాయండి. ఇప్పుడు ఆన్ గోయింగ్ వెంచర్ మనం చూస్తున్నది హిందుస్థాన్ క్రిస్టల్ సిటీ. కేవలం six thousand five hundred per square యార్డ్స్కి మనకి ఇక్కడ లభిస్తుంది. ఇదే కాకుండా ఇంకా చాలా వెంచర్స్ ఆన్ గోయింగ్ ఉన్నాయండి. Hindustan Hilton City, Hindustan Falcon City, Prime City and Dream House. So ఇవి మనకి డిఫరెంట్ ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. Like nine thousand five hundred, fourteen thousand five hundred and twenty four thousand per square yard. ఇవన్నీ మనకి ఫేజ్ ఫైవ్ కింద వస్తాయి. అండ్ ఇప్పుడు మీరు ఆలోచించవచ్చు, హిందుస్థాన్ టౌన్షిప్లోనే మనం ఎందుకు ఇన్వెస్ట్ చేసుకోవాలి అని. ఈ లొకేషన్లో మనకి చాలా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయండి. Like Amazon data center, Microsoft data center, Welspun India private limited, Katerra India private limited, Siemens energy, ఇలా మనకి మల్టీ రెప్యూటెడ్ కంపెనీస్ చాలా మనకి ఈ లొకేషన్కి నియర్ బై ఉన్నాయి. సో ఇటువంటి ప్రైమ్ లొకేషన్లో మీరు కానీ ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్లోనే మీకు చాలా అప్రిషియేషన్ అనేది ఉంటుందండి. సో ఆలస్యం చేయకుండా నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. Thank you.